Jai Bharat స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులకు నిరసనగా నెల్లూరులో భారీ ర్యాలీ నిర్వహించారు. హిందూ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో కులాలకు అతీతంగా హిందూ సమాజం మొత్తం స్పందించి పాల్గొనడం జరిగింది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలంటూ, హిందువులపై జరుగుతున్న దాడులను అరికట్టాలంటూ వారు ప్లేకార్డులు, నినాదాలతో ఈ ప్రాంతం అంతా దద్దరిల్లేలా నినదించారు. వీడియో మొత్తం చూద్దాం. Jai bharathని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి.
ఆపాలి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న నరమేధాన్ని. ఆపాలి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న నరమేధాన్ని. ఖండించండి, ఖండించండి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు. ఖండించండి, ఖండించండి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
బంగ్లాదేశ్ ముస్లిం గూండాలారా, హిందువులను ఇబ్బంది పెడుతున్న ముస్లిం గూండాలారా, హిందూ మహిళలను ఇబ్బంది పెడుతున్న ముస్లిం గూండాలారా, ప్రపంచమంతా ఏకమవుతుంది చూడు, మీ దుమ్ము తెచ్చుకో. ప్రపంచమంతా హిందూ హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! బంగ్లాదేశ్లో హిందువుల పైన దాడులు ఖండించాలి, ఖండించాలి. బంగ్లాదేశ్లో హిందువుల పైన దాడులు.
నేను అందుకే నినాదాలు కొన్ని తీసి.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!